వదిలితే వదులుతారు, వదిలాం. వదులుతా వదులుతా మీరు తలుచుకున్నా లాభం లేదు. వదిలే, వదిలి ఫస్ట్ ఫస్ట్ వదిలేమని చెప్తాను, ఫస్ట్ వదిలేమని చెప్తాను, వదిలేని చెప్తాను, వదిలేని చెప్తాను. సార్ ఆగండి సార్, వదులు, చెయ్యొదులు, చెయ్యొదులు, వదులుతారా వదలరా? నీకు అక్రమాలు చూపిస్తాను. నువ్వు వదులుతా వదలవరా? వదులుతా వదలవా? వదులుతా రా. దేని చేస్తా వీడియో? దేని చేస్తా వీడియో? ఇలా ఇరవై వేలు దగ్గర నువ్వు ఇస్తావా? ఇలా ఇరవై వేలు దగ్గర నువ్వు ఇస్తావా? ఆ ఇరవై వేలు దగ్గర నువ్వు ఇస్తావా? ఇప్పుడు నన్ను ఎక్కడి నుంచి అక్కడి నుంచి తీసుకురావడానికి ఇరవై వేలు దగ్గర బిర్యానీ తినిపించాను, నువ్వు ఇస్తావా? ఇరవై వేలు దగ్గర బిర్యానీ తినడానికి ఇదే ఇస్తావా? చెప్పు, ఇస్తావా? ఆ నువ్వు చెయ్యొద్దు, చెయ్యొద్దు, చెయ్య చేతులు నాకు వదిలితే బాగుండదు. నాకు ఆయిల్ పని చేసంటే మీరు అందరూ తుల్లిపోతారు. చెయ్యొద్దు నాన్న. ఫస్ట్ దూరం సరే, దూరం దూరం దూరం. అదే గబుక్కుని చేసుకున్నా గుద్దుకో పడిపోతారు. అనే పక్కా ఆమె చెప్పింది వినట్లేదు. నా అమ్మ చెప్పింది ఎన్నో జరిగిపోయి అది మీరు ఎక్కడ చూస్తారు? ఎక్కడ పడిపోద్ది రక్తం మన ఇంట్లో ఉంటే పడిపోద్ది. అది సంబంధం దేంట్లోకి వచ్చి పడుతున్నాము. ఉండండి రండి బే, రండి బే. ఏంటి ఏంటి నా సౌండ్? ఏంటి ఏంటి నా సౌండ్? ఏంటి చెప్పండి. ఇది ముట్టుకోండి, నిజంగా మగవాడు ముట్టుకోండి.
మీ దగ్గరికి వచ్చి రెండు. చెప్పారా?